నెల్లూరు జిల్లా తోటపల్లిగూడూరు మండలం రావూరు కంటకిలోని గిరిజన కాలనీలో మహాలక్ష్మి అమ్మవారి దేవాలయాన్ని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఈ దేవాలయానికి ప్రభుత్వం ఎనిమిది లక్షలు మంజూరు చేసిందని, అయితే జగన్ ప్రభుత్వం లక్ష ఎనభై వేలకు దీన్ని పరిమితం చేసిందని, తాము ప్రారంభించామని, తాము శంకుస్థాపన చేశామని, తిరిగి తెలుగుదేశం ప్రభుత్వంలోనే దేవాలయాన్ని ప్రారంభిస్తున్నామని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, టీడీపీ నేతలు హాజరయ్యారు.
ప్రథమాన్యాసన్న.
ఇక్కడ శ్రీవాణి ట్రస్ట్ కింద ఒక పది లక్షలు వచ్చింది. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదికి ముందు మేము శాంక్షన్ చేయించాము. ఆ తర్వాత వాళ్ళు మొదలు పెట్టారు. ఇప్పుడు మళ్ళీ బాబురెడ్డి మన టీం అంతా కలిసి పూర్తి చేశారు. ఆ పది లక్షలు కాక అడిషనల్ గా కొంత ఖర్చు పెట్టారు. మహాలక్ష్మమ్మ టెంపుల్ బాగా వచ్చింది. ఆ తల్లి ఆశీర్వాదాలు అందరికి ఉండాలని కోరుకుంటున్నాను. ఈ కాలనీ ఏంటంటే మా చిన్న పినతండ్రి సోమిరెడ్డి రాధాకృష్ణారెడ్డి వరిగొండ పంచాయతీకి దాదాపు ఆ, సోమిరెడ్డి రాధాకృష్ణారెడ్డి మా చిన్నాయన ఈ వరిగొండ పంచాయతీకి ఇరవై ఐదు సంవత్సరాలు సర్పంచ్ ఉన్నాడు. ఇక్కడ ఐదున్నర ఎకరా ఆయన ఉచితంగా ఈ కాలనీకి ఇచ్చాడు, ఉచితంగా. ఈరోజు ఎకరా మూడు కోట్లు. కాలనీ బ్యూటిఫుల్ కాలనీ. మా టైంలోనే ఇల్లు శాంక్షన్ చేయించాము, అన్ని కార్యక్రమాలు చేశాము. సిమెంట్ రోడ్లు కూడా మా టైంలోనే వేయించాము. ఏదేమైనా గిరిజనులు బాగుండాలని ఇంకా కొన్ని ఇళ్ల స్థలాలు కావాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇప్పుడు పరిస్థితి ఎట్లా వస్తుందంటే ఆ ల్యాండ్ ఎక్విషన్ సమస్యగా అయిపోయింది. ఎందుకంటే కాస్ట్ ఆఫ్ the land పెరిగిపోయింది, ఖాళీ స్థలాలు ఉండే పరిస్థితి రావడం లేదు. అయినా కూడా గిరిజనులకి టాప్ ప్రయారిటీ ఇచ్చి గిరిజనులు, ఎస్సీలు, బీసీలకి ఎక్కడెక్కడ ఇళ్ల పట్టాలు అవసరమో వాటిని కూడా అక్వైర్ చేసి వాళ్ళకి పంపిణీ చేయటం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ఇళ్ల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఓన్లీ లక్ష ఎనభై వేలు కేంద్రం ఇచ్చే డబ్బులే ఇస్తుంది. మేము లక్ష ముప్ రెండు లక్షల ముప్పై వేలు ఇస్తున్నాం. దాన్ని కట్ చేసి లక్ష ఎనభైకి చేశాడు. అంటే రాష్ట్ర ప్రభుత్వం రూపాయి లేకుండా చేశాడు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గిరిజనులకి డెబ్బై ఐదు వేలు పెంచాడు. కేంద్రం లక్ష ఎనభై ఇస్తే రాష్ట్రం డెబ్బై ఐదు వేలు కలిపి రెండు లక్షల యాభై ఐదు వేలు. ఎస్సీలకి, బీసీలకి, ముస్లిమ్స్కి రెండు లక్షల ముప్పై వేలు, అంటే యాభై వేలు పెంచి రెండు లక్షల ముప్పై వేలు. ఇవన్నీ కట్ చేసేసాడు ఆయన. మళ్ళీ ఇప్పుడు ఆ వరిగొండ గిరిజన కాలనీ చూస్తే దేనికి పనికిరాదు. ఆ వరిగొండ ఊర్లో కాలుతో దంతే పడిపోయినాయి చూసాం మనం. ఇప్పుడు దాన్ని వాళ్ళనే తీసుకొచ్చి కేసు పెట్టారు మన లబ్ధిదారు. పెడితే ఆ కాంట్రాక్ట్ని తీసుకొస్తే నేను మళ్ళీ తిరిగి కట్టిస్తాను అన్నాడు. ఎప్పుడు కట్టిస్తాడో ఏం చేస్తాడు. అంత రెండు లక్షల ముప్పై లక్ష ఎనభైకి చేసి లక్ష ఎనభైలో అందరు తినేస్తే అట్ట ఎంత దారుణం. ఇటువంటి భారీ కుంభకోణం హౌసింగ్ లో జరిగింది. ఇప్పుడైతే నిన్న బాబు గారు రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఇళ్లు ప్రారంభోత్సవం చేయించాడు. మా సర్వేపల్లిలో కూడా మాక్సిమం నాణ్యత విషయంలో రాజీ లేకుండా ఇల్లు కట్టే ఏర్పాటు చేస్తారు.